హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల నలభై మూడవ నామం, నాలుగు అక్షరాల నామం పుణ్యలభ్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం పుణ్యలభ్యాయైనమః అని చెప్పుకోవాలి. పుణ్యమైనటువంటి నామముల చేత పొందబడుచున్నది అని చెప్పి ఒక స్థూలార్థంగా తీసుకుంటే, అసలు అమ్మవారిని ఆరాధించే అవకాశం, అనుభవం రావడం కూడా అదృష్టమే. ప్రపంచంలో ఎంతమంది ఉన్నా ఆ అందరిలో ఎంతమంది జగజ్జనని ఆరాధించి మనం తరిస్తున్నారు? ఎన్నో జన్మల పుణ్యాలు కలిస్తే ఈ జన్మలో భగవంతుడి మీద కాస్త భక్తి ఏర్పడుతుంది. దానిని పెంపొందించుకొని ఈ జన్మలోనే మనం ముక్తిని పొందొచ్చు. పుణ్యరాశి కొంతైనా ఉంటే తర్వాత జన్మలకైనా అది పనికొస్తుంది. మొత్తానికి అనేక జన్మల పుణ్యఫలం ఉంటేనే అమ్మ దొరుకుతుంది, పరతత్వ విజ్ఞానం దొరుకుతుంది, పరాగతి దొరుకుతుంది, అమ్మ పాదాలు లభిస్తాయి, పద్ధతి లభిస్తుంది. ఎవరికి చివరి జన్మయో వాళ్ళకు మాత్రమే శ్రీ విద్య లభిస్తుంది. ఇది మనం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం. అమ్మ నామమంత్ర జపం గురుముఖత ఎవరికైతే పంచదశి షోడశి వస్తుందో వాళ్ళకి మరుజన్మ అనేది లేదు. ఇక ఈ జన్మతో వాళ్ళది పూర్తయిపోయినట్టే. ఆ వచ్చినటువంటి శ్రీ విద్యని మనం సద్వినియోగపరచుకోవాలి. భక్తితో ప్రేమతో అమ్మ అనుగ్రహం కోసం మనం అమ్మ పూజ చేసుకోగలిగితే అదే మనకి చివరి జన్మ. అందుకే అమ్మ పుణ్యలభ్య, అంత పుణ్యం చేసుకుంటే గాని ఆ తల్లి లభించదు. పశ్యంతి పుణ్యపుంజాః ఏ ఏ వేదాంతాః తపస్వినః రాగిణో నైవ పశ్యంతి దేవీ భగవతీం శివాం అని చెప్పి దేవీ భాగవతం చెప్తోంది. ఇది శాస్త్రం చెప్పినటువంటి గొప్ప మాట. అనేక పుణ్యపుంజాలున్న వాళ్ళు మాత్రమే ఈ తల్లిని తెలుసుకోగలుగుతారు, ఆరాధించగలుగుతారు, చిట్ట చివరికి పరమపదాన్ని ముక్తిని పొందుతారు. రాగద్వేష వికారాలతో ఉన్నవాళ్ళు అమ్మవారిని గ్రహించలేరు. వాళ్ళకి ఏది లభించినా కూడా సద్వినియోగం చేసుకోలేరు. కైలాస శంకరులైన కాలడి శంకరులు అమ్మవారిని ఆరాధిస్తూ అతాస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించిదాభిరపి ప్రణుంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అన్నారు. అమ్మా, హరిహర బ్రహ్మాదులే పూజిస్తున్నారమ్మా నిన్ను. నిన్ను నమస్కరించాలన్నా స్తుతించాలన్నా వాళ్ళకే సాధ్యం కావట్లేదు. పుణ్యాలు లేని వాళ్ళం మాకేం సాధ్యం అవుతుందమ్మా అని అడిగారు. మంచివారలకు సమకూర్పు మలప్ప, మంచి వాళ్ళకే మంచి దొరుకుతుంది, అమ్మ లభిస్తుంది. ఆదిభట్ల నారాయణదాస్ గారు చెప్పారు, గత జన్మలలో పుణ్యాలు ఉన్నాయో లేదో మనకి తెలియదు, ఆ పుణ్యం మనకి వెనక వస్తుందో లేదో మనకి తెలియదు. అదేదో మనకి ఆ పుణ్యం కొంచెం ఉండటం వల్ల అమ్మను పట్టుకోవాలనేటువంటి బుద్ధి పుడుతోంది. పవిత్రమైన పనులు చేస్తుంటే దేవి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఆ పవిత్రమైన పనులేంటి అంటే ఇంకా ముందు ముందు నామాల్లో చెప్పుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం పుణ్యలభ్యాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.